బొబ్బిలిగడ్డ యూత్ మాచవరం ఈ రోజు 20,000 రూపాయల మొత్తాన్ని అందిస్తున్నారు. బొబ్బిలిగడ్డ యూత్ మాచవరం వారు చేతుల మీదుగా అందరూ రావాలి, మీ యూత్ అంతా రావాలండి. ఎన్టీఆర్ యూత్ బొబ్బిలిగడ్డ, బొబ్బిలిగడ్డ ఎన్టీఆర్ యూత్ వారు ఈ జత యజమాని ఉయ్యందు నరసింహ గారిని, కడియం మణికంఠ గారిని ఘనంగా సత్కరిస్తున్నారు. ఈ జతను ఉయ్యందున మణికంఠ గారు రాత్రి 4,50,000 రూపాయలు కొనుగోలు చేశారు. అక్షరాల 4 లక్షల ఉయ్యందు నరసింహ గారు కొనుగోలు చేశారు. 4,50,000 రూపాయలకు ఉయ్యందు నరసింహ గారు ఈ జతను కొనుగోలు చేశారు. ఉయ్యందున క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు. బొబ్బిలిగడ్డ ఎన్టీఆర్ యూత్ మాచవరం వారు 20,000 రూపాయలు అందిస్తున్నారు. వారి జత యజమాని సత్కరించారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. కొంత కావు. 9వ జత కార్యకర్తవాలి. నిదానంపాటి లక్ష్మీ తమ్మవారి ఆశీస్సులతో సివిఆర్ బుల్స్ శాగమరెడ్డి పార్వతి గారు, శాగమరెడ్డి సీతా మహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. కాడికట్టాలి, వచ్చి కాడికట్టుకోవాలి. వెంటనే 10వ జత పుట్ట శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల శ్రీధర్ మెమోరియల్, మాదాల శ్రీదేవి గారు, మాదాల శ్రీ రాజమౌనిక గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, జవ్వాజి నాగనాథనాయుడు గారు, మాదల. పగ్గాల సారథ్యం వహిస్తున్నారండి ఉయ్యన్న నరసింహ గారు. ఈ జతను కొనుగోలు చేశారు. అక్షరాలు 4,50,000 రూపాయలు జత. 250 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
ఏనా మా ఊళ్ళో ఎద్దుల పందాల కాడ ఉండా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఎద్దుల పందాల కాడ ఉండాలి, ఎద్దుల పందాల కాడ చెప్పు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఆహా! అబ్బో! ఆహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా? పుష్పరాజ్ తగ్గదేలా. ఆహా!
రేపు ఆదాయం మరి
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఆహా! ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. హై టెన్షన్. ఆఖరి సెకండ్ వరకు ఏం జరుగుతుందో పుష్ప సెకండ్ నువ్వా నేనా? నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 1 నిమిషము 53 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా!
తేడా ఉంది. అట్టకన్నా గబగబా వేస్తారు చూడు. మన వాళ్ళు అట్ట కాదు, ఎద్దులు ఏడో
లైవ్లో ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఏపూరి షణ్ముఖ్ సత్యసూర్య నాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 59 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 21 సెకండ్ ముందంజలో ఉన్నది. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పయ్యావుల కొండలరావు గారు బయ్యారం వారి జత 15 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని లాగి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కాకా నువ్వా నేనా? మొదటి బహుమతి పొత్తులు కట్ట ఎన్టీఆర్ కట్ట 20,000 రూపాయలు కట్ట.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! వెంకటేశాలు తప్పనితో ఏళ్లతో 9వ దఫా రావాలి, కాడి కట్టాలి. 10వ దఫా రెడీగా ఉండాలి. మొత్తం 15 దఫలు ఉన్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! అబ్బో! ఆహా! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! పాలపల్లి విభాగంలో రైతు సోదరులారా, 13వ తారీఖు తెలంగాణ రాష్ట్రం కోదాడ పక్కన బేతవోలు, 15వ తారీఖున మేళ్ల చెరువులో, 16వ తారీఖున చింతిరాల్లో పోటీ ఉంది. ఇదే విభాగానికి 3 పందాలు వరుసన. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 4 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో. అక్షరాల 4,50,000 రూపాయలు కొనుగోలు చేశారు. రాత్రి పగ్గాల సారథ్యం వహిస్తున్నారు ఉయ్యన్న నరసింహ గారు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం, ఉయ్యన్న నరసింహ గారు ఉయ్యన్నన, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. శాగంరెడ్డి పార్వతి గారు శాగంరెడ్డి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. కాడి కట్టాలి, కాడి కట్టుకోవాలి.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చును. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేస్తున్నా. 2 నిమిషములున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. రావాలి కార్యకర్తలు 9వ జత, 10వ జత వరకు రెడీగా ఉండాలి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ ఒక చేతితో, వచ్చే రౌండ్ 16వ రౌండ్. ఆహా, వచ్చే రౌండ్ 16వ రౌండ్. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సివిఆర్ బుల్స్ రావాలండి. కాడి కట్టుకోవాలి. 9వ జత, 10వ జత రెడీగా ఉండాలి. 11వ జతగా పుస్తకాల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, ప్రకాశం జిల్లా. 30 సెకండ్లు. 9 నిమిషములు 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 17వ రౌండ్ 4250 అడుగులు. ఆహా, సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
తీసుకురండి. రావాలి, 9వ జత రావాలండి.
మేల్చరు 15 నుంచి అన్న స్టార్ట్.
శ్రీ పోలేరమ్మ తల్లి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ సత్యమ్మ తల్లి గోపయ్య స్వామి ఆశీస్సులతో ఏపూరి షణ్ముఖ్ సత్య సూర్య నాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 17 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 150 అడుగుల 4 అంగుళములు, 4404 అంగుళములు, 4404 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఈ రోజే రెండు పళ్ళు విభాగానికి డ్రా తీయడం.